మన తొలితరం అగ్రనటుల్లో ఒకరైన అక్కినేని నాగేశ్వరరావు గారు పద్మశ్రీ, పద్మభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు అందుకున్నారు. ఈయన గుడివాడ దగ్గర జన్మించారు. వీరు దర్శకుడు వి మధుసూదన్ రావు గారి చెల్లెలు అయిన అన్నపూర్ణమ్మ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి గాను ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి వెంకట్ అక్కినేని నిర్మాత, రెండో అబ్బాయి అక్కినేని నాగార్జున నటుడు మరియు నిర్మాత. కూతుర్లలో పెద్దమ్మాయి సత్యవతి కారు ప్రమాదంలో మరణించగా వారి పిల్లలైన సుమంత్ మరియు సుప్రియను వీరి దగ్గరే పెంచారు. రెండో అమ్మాయి సరోజిని ఈ మధ్యనే మరణించారు. మూడో అమ్మాయి నాగసుశీల, తను కూడా నిర్మాత. వీరి అబ్బాయి సుశాంత్. తన తోటి నటుడైన ఎన్టీఆర్తో సొంత అన్నదమ్ములుగా మెలిగేవారు. వీరి అబ్బాయిలు వెంకట అక్కినేని కూడా ఒక సినిమాలో కనిపిస్తారు. చిన్న కొడుకు నాగార్జునతో కలిసి కొన్ని సినిమాల్లో నాగేశ్వరరావు గారు నటించారు. అన్నమయ్య తదితర సినిమాల్లో కనిపిస్తారు. వీరి మనవళ్ళు సుమంత్ ప్రేమ కథ ద్వారా, సుశాంత్ కరెంట్ సినిమాతో, మనవరాలైన సుప్రియ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన తొలి హీరోయిన్గా, నాగచైతన్య అక్కినేని ఏం మాయ చేసావే సినిమాతో, హలో సినిమాతో అఖిల్ అక్కినేని వెండితెరకు పరిచయమయ్యారు. సుమంత్ తన తాత పాత్రలో, అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రలో కథానాయకుడి సినిమాలో కనిపిస్తారు. అలాగే ఇంకో మనవడు నాగచైతన్య కూడా వారి తాత అక్కినేని పాత్రలో మహానటి మూవీలో దేవదాస్ పాత్రలో చిన్నగా 2-3 పాత్రల్లో సీన్లలో కనిపిస్తారు. అఖిల్ అక్కినేని కూడా మంచి నటుడుగా పేరు తెచ్చుకున్నారు. వీరి చిన్న కోడలు అంటే నాగార్జున గారి భార్య అమల కూడా నటీనే. అలా అక్కినేని ఫ్యామిలీలో చాలామంది నటులు నటీమణులు ఉన్నారు. వీరు నట సామ్రాట్ అనే బిరుదు కూడా తన ఫ్యాన్స్ నుంచి అందుకున్నారు. భారత ప్రభుత్వం వీరి గౌరవార్థం స్టాంప్ను రిలీజ్ చేశారు. అన్నపూర్ణ స్టూడియోలో వీరి భార్యాభర్తల విగ్రహాలు ఇద్దరు ఉన్నాయి. అక్కినేని గారి, అక్కినేని అన్నపూర్ణ గారి విగ్రహాలు అక్కడ స్థాపించారు. అక్కినేని గారి మొదటి సినిమా ధర్మపత్నిలో చిన్న పాత్ర వేయగా ఆ తర్వాత సీతారామ జననంలో హీరో పాత్రగా వేశారు. చివరి సినిమా వచ్చి మనం, దాంట్లో కొడుకు మనవడు ఇద్దరితో కలిసి నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.